హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వినబోయే కథ ప్రకృతిలో ఉన్న ఒక అమూల్యమైన వృక్షం గురించి. ఉసిరి చెట్టు అంటే ఇండియన్ గూస్బెర్రీ లేదా ఆమ్లా. ఇది సాధారణ చెట్టు కాదు. ఇది ప్రకృతి ప్రసాదించిన ఒక జీవనామృతం. మన పూర్వీకులు చెబుతుంటారు, ఉసిరి ఒక్కటే ఉంటే 100 మందులు అవసరం లేదు అని. అంతటి వైద్యశక్తి దీనిలో దాగి ఉంది. ఉసిరి చెట్టు ప్రతి భాగం, ఆకులు, పళ్ళు, తొక్క, వేరు అన్ని ఔషధ గుణాలనే కలిగి ఉంటాయి. ఇది ఆయుర్వేదంలో దివ్య ఔషధిగా పరిగణించబడింది. ఆరోగ్య విశిష్టత. ఉసిరిపండు విటమిన్ సిలో అత్యధికంగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది, శరీరానికి శక్తినిస్తుంది, జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, చర్మానికి కాంతిని, జుట్టుకి మెరుపునిస్తుంది. అందుకే మన అమ్మమ్మలు ఉసిరి నూనెతో తలస్నానం చేసేవారు. రోజూ ఉసిరి పండు తింటే శరీరంలోని విషపదార్థాలు తొలగిపోతాయి. మధుమేహం, హైబీపీ, కొలెస్ట్రాల్ వంటి సమస్యలపై కూడా ఇది సహజమైన రక్షణ. ఆధ్యాత్మిక విశిష్టత. ఉసిరి చెట్టుకు హిందూ సంప్రదాయంలో గొప్ప స్థానం ఉంది. విష్ణు, లక్ష్మీ దేవతలు ఇష్టపడే చెట్టుగా పరిగణించబడింది. ఉసిరి పండును పూజలో, తులసి తోటలో కూడా వాడుతారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు దీపం వెలిగించడం పవిత్రం అని శాస్త్రం చెబుతుంది. దీనివల్ల పాపాలు తుడిచిపెట్టుకుపోతాయని, పుణ్యం చేకూరుతుందని విశ్వాసం. ప్రకృతి సమతుల్యతలో పాత్ర. ఉసిరి చెట్టు ఎండలకైనా వర్షాలకైనా తట్టుకోగలదు. మట్టిని బలంగా కాపాడుతుంది, పర్యావరణాన్ని చల్లగా ఉంచుతుంది. ఇది చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరికీ లాభదాయకం. ముగింపు. మన ఇంటి ముందు, పల్లె పక్కన లేదా ఏ చిన్న ప్రదేశంలోనైనా ఒక ఉసిరి చెట్టు నాటడం అంటే మన ఆరోగ్యానికి, మన భవిష్యత్తుకు పెట్టుబడి పెట్టినట్టే. అందుకే చెబుతారు, ఒక ఉసిరి చెట్టు వేలు మందుల సమానం. ప్రకృతిని ప్రేమిద్దాం, ఉసిరి చెట్టును సంరక్షిద్దాం.